Garikapati Narasimha Rao గారి పూర్తి చరిత్ర, విశేషాలు. పుట్టిన తేదీ 1958 సెప్టెంబర్ 14. జన్మస్థలం పశ్చిమ గోదావరి జిల్లా, పెంటపాడు మండలం, బోడపాడు అగ్రహారం. తల్లిదండ్రులు వెంకట సూర్యనారాయణ గార్లు, వెంకట రమణమ్మ గార్లు. విద్యాభ్యాసం ప్రాథమిక విద్య స్వగ్రామంలోనే సాగింది. ఉన్నత విద్యలో భాగంగా ఎంఏ, ఎంఫిల్, పిహెచ్డి వంటి ఉన్నత పట్టాలను పొందారు. తెలుగు సాహిత్యం, వ్యాకరణం, భారతీయ తత్వంపై లోతైన అధ్యయనం చేశారు. 1972 వక్తగా, ప్రవచనకర్తగా ఆయన ప్రస్థానం ప్రారంభమైంది. చిన్నతనం నుంచే ఉపన్యాసాలు ఇవ్వడంలో, సాహిత్యంపై మాట్లాడటంలో ప్రతిభ కనబరిచారు. 1992 తెలుగు సాహిత్యంలో ఒక ప్రత్యేక ప్రక్రియ అయిన అవధానం లోకి ప్రవేశించారు. అవధానం అంటే కవిత్వం, అసువు, ధారణ, జ్ఞానం వంటి అనేక ప్రక్రియలను ఒకేసారి ప్రదర్శించడం. 1996 ఆయన జీవితంలో ఒక మైలురాయిగా నిలిచిన మహాసహస్రావధానంను కాకినాడలో నిర్వహించారు. ప్రత్యేకత ఈ అవధానం 21 రోజుల పాటు నిరాటంకంగా కొనసాగింది. పృచ్ఛకులు ఈ అవధానంలో 1116 మంది పృచ్ఛకులు, ప్రశ్నలు అడిగేవారు పాల్గొన్నారు. పృచ్ఛకులు అడిగిన ప్రశ్నలకు, ఇచ్చిన సమస్యలకు అప్పటికప్పుడే పద్యాలు చెప్పి వాటిని ధారణ చేయడం ఆయన గొప్పతనం. బిరుదు ఈ అద్భుతమైన ధారణా శక్తికిగాను ఆయనకు ధారణా బ్రహ్మరాక్షస అనే బిరుదు లభించింది. మొత్తం అవధానాలు ఇప్పటివరకు ఆయన 288కి పైగా అవధానాలు నిర్వహించారు. వీటిలో శతావధానాలు, ద్విగుణిత అవధానాలు, త్రిగుణిత అవధానాలు ఉన్నాయి. అంతర్జాతీయ అవధానం అమెరికాలోని డల్లాస్లో ద్విగుణిత అవధానం చేసి అంతర్జాతీయ ఖ్యాతిని గడించారు. దీని ద్వారా తెలుగు అవధాన ప్రక్రియను విదేశాల్లో కూడా పరిచయం చేశారు. ప్రవచన శైలి Garikapati గారి ప్రవచనాలు కేవలం మతపరమైనవి కాకుండా మానవ విలువలు, వ్యక్తిత్వ వికాసం, జీవితాన్ని ఎలా అర్థం చేసుకోవాలి అనే అంశాలపై దృష్టి సారిస్తాయి. సరళమైన భాషలో, హాస్యంతో కూడిన ఉదాహరణలతో సాధారణ ప్రజలకు కూడా అర్థమయ్యేలా ఆయన ప్రవచనాలు సాగుతాయి. Bhakti TV ఛానల్లో ఆయన చేసిన ఆంధ్ర మహాభారతం ప్రవచనాలు అత్యంత ప్రజాదరణ పొందాయి. ఈ కార్యక్రమం ఏకంగా 1818 ఎపిసోడ్ల పాటు కొనసాగి ఒక రికార్డు సృష్టించింది. ఇది ఆయన లోతైన అధ్యయనం, విశేష వాక్పటిమకు నిదర్శనం. SVBC Shri Venkateswara Bhakti channel, Tirumala Tirupati Devasthanam ఆధ్వర్యంలోని ఈ ఛానల్లో కూడా ఆయన రామాయణం, భాగవతం, భగవద్గీత వంటి అనేక గ్రంథాలపై ప్రవచనాలు ఇచ్చారు. ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ఈ ఛానల్లోనూ ఆయన వివిధ ఆధ్యాత్మిక, సామాజిక అంశాలపై ప్రవచనాలు అందించారు. ప్రధాన ప్రవచన విషయాలు భగవద్గీత, రామాయణం, మహాభారతం, భాగవతం, ఉపనిషత్తులు, పురాణాలు మరియు ధర్మశాస్త్రాలు.
ఆయన కేవలం వక్త, Avadhani మాత్రమే కాకుండా గొప్ప రచయిత కూడా. ఆయన రాసిన కొన్ని ప్రముఖ పుస్తకాలు: సాగర ఘోష, ఇది ఒక ఆధునిక తెలుగు కావ్యం. మానవ నాగరికత పరిణామం, మానవ సంబంధాలు, జీవనతత్వం వంటి అంశాలను అత్యంత కవిత్వమయంగా విశ్లేషిస్తుంది. వ్యక్తిత్వ దీపం, వ్యక్తిత్వ వికాసంపై ఆయన రాసిన ఈ పుస్తకం అనేక మందికి ప్రేరణగా నిలిచింది. ఇష్టదైవం, ఆధ్యాత్మిక చింతన, ఈశ్వర తత్వంపై రాసిన గ్రంథం. వైకుంఠపాళి, భారతీయ సంస్కృతి, సంప్రదాయాలు, విలువలను వివరించే పుస్తకం. అవధాన శతకం, అవధాన ప్రక్రియపై, దాని గొప్పదనంపై రాసిన శతకం. బిరుదులు, పురస్కారాలు. ధారణా బ్రహ్మరాక్షస మహాసహస్రావధానం తర్వాత లభించిన బిరుదు. ప్రవచన కిరీటి, ప్రవచన రంగంలో ఆయనకున్న విశేష కీర్తిని సూచించే బిరుదు. లోక్నాయక్ ఫౌండేషన్ అవార్డు 2016, తెలుగు సాహిత్యానికి చేసిన కృషికి గుర్తింపుగాను. గురజాడ విశిష్ట పురస్కారం 2016, తెలుగు సాహిత్యం, సంస్కృతి పరిరక్షణకు చేసిన సేవకుగాను. రామిశెట్టి ఫౌండేషన్ అవార్డు 2018, ఆధ్యాత్మిక, సాహిత్య రంగాలలో విశేష కృషికి. పద్మశ్రీ పురస్కారం 2022, భారత ప్రభుత్వం అందించే నాల్గవ అత్యున్నత పౌర పురస్కారం. సాహిత్య, విద్యా రంగాలకు ఆయన చేసిన విశేష సేవలకు గుర్తింపుగా ఈ గౌరవం లభించింది. ప్రస్తుత ప్రస్థానం. Garikapati Narasimha Rao గారు ఇప్పటికీ తమ ప్రవచనాలతో, ఆధ్యాత్మిక ఉపన్యాసాలతో దేశవ్యాప్తంగా, విదేశాల్లోనూ పర్యటిస్తూ ఉన్నారు. ఆయన సంప్రదాయం, ఆధునికతను కలిపి చెప్పే శైలి ఎంతో మందికి స్ఫూర్తినిస్తోంది. ఆయన సాహిత్య, ఆధ్యాత్మిక సేవలు తెలుగు ప్రజలకు ఎంతో ఆదర్శప్రాయం. ఆయన రాసిన పుస్తకాలు ఆఫీషియల్ వెబ్సైట్ శ్రీగారికపాటిలో దొరుకుతాయి. అలాగే ఆయన ఆఫీషియల్ యూట్యూబ్ ఛానల్ garikapati_ofi అని వెతికితే దొరుకుతుంది. ధన్యవాదాలు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.